వాడపల్లికి వెళ్ళి దాదాపు చాలా డేస్ అయిపోతుంది. సారీ, చాలా మంత్స్ అయిపోతుంది. ఈసారి ఎలాగైనా వెళ్ళాలి కుదుర్చుకొని. వాడపల్లిలో ఉన్న శ్రీవారిని దర్శించుకోవడానికి చిన్ని చిన్ని గ్రామాల నుంచే కాకుండా పెద్ద పెద్ద పట్టణాల నుంచి కూడా వస్తున్నారు.
మేము
మేము వాడపల్లికి దగ్గరలోనే ఉంటున్నాం కాబట్టి కుదిరినప్పుడల్లా జస్ట్ బైక్ మీద వెళ్ళేసి వచ్చేయచ్చు. కానీ ఎంతో దూరం నుంచి ట్రావెల్ చేసి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు బస్సుల మీద. ఇక శ్రీవారి దర్శనం చేసేసుకున్న తర్వాత ఏమీ తోచట్లేదని చెప్పి అలాగ ప్లే గ్రౌండ్ కి అయితే వచ్చాను. ఇక్కడ చిన్ని చిన్ని పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు, ఫిఫ్త్ క్లాస్ పిల్లలు. నేను నాన్ వెజ్ మానేశాను అని మీతో చెప్పాను కదా, అది ఎందుకో ఈ రోజు మీకు చెప్పాల్సిన సందర్భం అయితే వచ్చేసింది. మీరు రెగ్యులర్ గా నా వీడియోస్ ఫాలో అవుతుంటే నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయిన విషయం మీకు తెలిసే ఉంటది కదా.
మీ
ఆయన స్వామి మాల వేశారు, అందుకని నేను కూడా forty one days non veg తినకూడదు అనుకున్నాను.
అను
అనుకోవడం కాదు, నేను కూడా తినకూడదంట, అందుకని ఇంకా మానేశాను. ఆయనతో పాటు ఇంకో స్వామి కూడా స్టే చేస్తున్నారంట. ఇద్దరికి కలిపి టిఫిన్ వేయమన్నారు. అందుకనే నాకు నచ్చినట్టు కాకుండా వాళ్ళకి ఏం కావాలో నచ్చినట్టు చేశాను.
ఏదో.
ఏదో నా వంతు పుణ్యం నేను మూట కట్టుకోవాలి కదా, పెళ్లి కాకపోయినా. Bye guys, all is well.